మనిషి జీవితంలో సత్యం అనే పదం చిన్నదే కాని దాని విలువ ఆకాశం అంతా ఉంటుంది. ఈ కథ ఒక సాధారణ మనిషి గురించి. కాని అతను చెప్పిన ఒక్క మాట అతని జీవితాన్నే మార్చేసింది. రామయ్య అనే రైతు చిన్న గ్రామంలో కష్టపడి జీవించేవాడు. రోజూ పొలంలో పనిచేసి వచ్చినంతలో సాయంత్రం దేవాలయం వెళ్ళి భగవంతుని దగ్గర కూర్చునేవాడు. అతని జీవితంలో పెద్దగా ధనం లేదు, కాని హృదయంలో నిజాయితీ మాత్రం పుష్కలంగా ఉంది. ఒక రోజు రామయ్య పొలంలో పని చేస్తున్నప్పుడు ఒక పర్సు దొరికింది. దానిలో పెద్ద మొత్తంలో డబ్బు ఉంది, కొన్ని పత్రాలు ఉన్నాయి. ఒక్క క్షణం అతనికి ఆలోచన వచ్చింది, ఇంత డబ్బు దొరికింది, దేవుడు ఇచ్చాడేమో. కాని వెంటనే అతని మనసు చెప్పింది, ఇది నీది కాదు రామయ్య. అతడు ఆ పర్సు తీసుకుని గ్రామ పెద్ద దగ్గరికి వెళ్ళాడు. నాకు ఇది పొలంలో దొరికింది, ఎవరిదో తెలీదు. కాని యజమాని ఎవరో కనుక్కోండి, అన్నాడు. మరుసటి రోజు ఆ పర్సు యజమాని వచ్చి రామయ్యను చూసి కన్నీరు పెట్టుకున్నాడు. నాకు జీవనాధారం ఆ డబ్బే. మీరు నిజాయితీగా ఇచ్చారు. దేవుడు మిమ్మల్ని తప్పకుండా ఆశీర్వదిస్తాడు, అన్నాడు. ఆ రోజు రాత్రి రామయ్య నిద్రలో ఒక స్వప్నం చూశాడు. దేవుడు ప్రత్యక్షమై, రామయ్య, నీ నిజాయితీ నిన్ను ఎప్పటికీ రక్షిస్తుంది. నీ కష్టానికి నేనే ఫలితం ఇస్తాను, అని చెప్పాడు. తరువాతి రోజు రామయ్య పొలంలో తవ్వుతుండగా ఒక పాత తామ్రపాత్ర దొరికింది. దానిలో బంగారు నాణేలు ఉన్నాయి. గ్రామమంతా ఆశ్చర్యపోయింది. నిజాయితీకి దేవుడు ఇచ్చిన బహుమతి ఇది, అని అందరూ అన్నారు. రామయ్య అప్పట్నుంచి పెద్ద మనిషి కాలేదు, కానీ గౌరవం, మనశ్శాంతి మాత్రం జీవితాంతం సంపాదించుకున్నాడు. ఎందుకంటే ఆయన గ్రహించాడు, సత్యం చెప్పినప్పుడు దేవుడు ఆలస్యంగా అయినా ఆశీర్వదిస్తాడు.